హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో టెట్ డిఎస్సికి సంబంధించి తెలుగు టెక్స్ట్ బుక్లోని వ్యుత్పత్తి అర్థాలను గురించి నేర్చుకుందామండి. ఈరోజు మనం సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఇచ్చిన వ్యుత్పత్తి అర్థాల గురించి నేర్చుకుందాము. ఆల్రెడీ మనము ఇంతకుముందు వీడియోలలో అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతుల గురించి నేర్చుకున్నాం కదా. ఈరోజు మనం వ్యుత్పత్తి అర్థాల గురించి నేర్చుకుందామండి. ఇక్కడ చూడండి, దీని నుండి ఖచ్చితంగా మనకు టెట్ టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఒక బిట్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి. కమలాకరం కమలాలకు ఆకారమైనది కొలను. తటాకం జలంచే కొట్టబడినది చెరువు. పద్మాకరం పద్మాలకు నెలవైనది కొలను లేదా చెరువు. వసుధ ద్రవ్యాదులను ధరించున్నది భూమి. రమానాథుడు రమభర్త అయినవాడు విష్ణువు. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రం. ఎయిత్ క్లాస్లోనివి చూడండి. అంధాకారము లోకులను అంధులుగా చేయునది చీకటి. కామారి మన్మధునికి శత్రువు శివుడు. కైమోడ్పు చేతులు జోడించి చేయునది నమస్కారము. పక్షి పక్షములు కలది పక్షి. పయోనిధి పయస్సుకు నిధి సముద్రం. పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించువాడు కొడుకు. పౌరులు పురంలో నివసించువారు ప్రజలు. శేనము తీవ్రంగా పోవునది డేగ. సంయమి సంయమము కలవుడు కలవాడు ఋషి. సైరికుడు శిరముతో నేలను దున్నువాడు రైతు. సోమార్ధధరుడు చంద్రవంకను శిరస్సున ధరించినవాడు శివుడు. హలికుడు హలముతో నేలను దున్నువాడు రైతు. నెక్స్ట్ నైన్త్ క్లాస్లోనివి చూడండి. అచ్యుతుడు తన పదవి నుండి జారనివాడు. అదృష్టము చూడబడనిది భాగ్యము. అసూయ గుణములయందు దోషారోపణము చేయుట ఓర్వలేనితనం. అక్షతలు క్షతం లేనివి నాశనం లేనివి. అక్షరం నాశనం పొందనిది. ఇతిహాసం ఇట్లు జరిగిందని చెప్పుడు. పూర్వరాజుల చరిత్రం కలది. రామాయణం, భారతం ఇతిహాసాలు. కాకోదరం కాకి పొట్ట వంటి పొట్టగలది పాము. ఖలుడు ధర్మం నుండి తప్పినవాడు దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారమును భేదించువాడు. జలధి జలములు దీనిచే ధరింపబడును జలములు దీనిచే ధరించబడును సముద్రం. జ్వాల జ్వలించునది మండునది అగ్నిశిఖ. తనుజుడు శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. ద్రవ్యము పొందదగినది ధనం. ధర్మతానుజుడు యమధర్మరాజు వరం వలన జన్మించినవాడు ధర్మరాజు.
ద్వాంక్షము మాంసమును కాంక్షించున్నది కాకి. ధేనువు దూడకు పాలు గూడుపునది ఆవు. నృపాలుడు నరులను పాలించువాడు రాజు. పాషాండు సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రమును వాడుకొనేవాడు. బలిపుష్టము బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. మానవులు మనువు సంతతి కలవారు నరులు. మున్నీరు సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రం. రూపాయి రౌప్యము నుండి వచ్చిన నాణ్యము. వసుమతి బంగారమును గర్భమునందు గలది భూమి. విసపు మేతరి హాలహలమును మింగినవాడు శివుడు. సింహాసనము సింహాకృతిగా చేయబడిన ఉన్నత పీఠము. సహోదరులు తోడబుట్టిన వారు అన్నదమ్ములు. సాగరం సగరులచే త్రవ్వబడినది సముద్రం. హృదయం హరింపబడునది గుండెకాయ మనసు. నెక్స్ట్ టెన్త్ క్లాస్లోనివి చూడండి. కృపాణం దయను పోగొట్టునది కత్తి. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది జలములు దీనిచే ధరింపబడును సముద్రము. త్రివిక్రముడు ముల్లోకములను ఆక్రమించినవాడు విష్ణువు. దాశరథి దశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె ఉండే పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. నీరజభవుడు కమలములనందు కమలమునందు పుట్టినవాడు బ్రహ్మ. ఇది మొన్న టెట్లో రావడం జరిగిందండి నీరజభవుడు. ఓకేనా, టెట్లో అడగడం జరిగింది. పారశర్యుడు పరశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భవాని భవుని భార్య పార్వతి. భగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగ. భానువు ప్రకాశించువాడు సూర్యుడు. భాష భాషింపబడునది మాట. ముని మౌనంగా ఉండేవాడు ఋషి. వసుధ బంగారమును గర్భమందు కలది భూమి. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి యుండువాడు విష్ణుమూర్తి. హరుడు ప్రళయకాలమున స్వరమును హరించువాడు శివుడు. ఇవండి టెన్త్ క్లాస్లోని ఉత్పత్తార్థాలు కూడా మనం ఈరోజు నేర్చుకున్నాము. ఇవి టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఓకేనా, బస్లో జర్నీ చేసేటప్పుడైనా మన దగ్గర బుక్స్ లేనప్పుడు కూడా మనము ఈ వీడియో చూసి మనం అర్థాలు కానీ నానార్థాలు కానీ ఏమైనా ఉంటే నేర్చుకోవచ్చు. అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. Thank you for watching.